Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ సిపిఐ పార్టీ సిర్పూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముంజం ఆనంద్ మాట్లాడుతూ, పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం దగ్గరలోని ప్రైవేట్ విద్యాలయం వీఐపీ స్కూల్ ఉంది. ప్రధాన నాలా యాభై ఐదు ఫీట్లు ఉండగా వీఐపీ స్కూల్ యాజమాన్యం నాలా కబ్జా చేసి మూడు అంతస్తులు భవనం నిర్మించడం జరిగింది. పూర్తి నాలోనే భవనం నిర్మించారు. పిల్లలకు పక్కనే ఉన్న నాల ద్వారా దుర్వాసన మరియు అనారోగ్యాలకు గురవుతున్నారు.
అదేవిధంగా ఈ భవనం పూర్తి నాలాల్లో ఉంది గనక ఒకవేళ కూలిపోతే సుమారు రెండు వందల మంది పిల్లలు చనిపోయే అవకాశం ఉంది. ఈ రోజు కమిషనర్ వచ్చి చూశారు. పిల్లల తల్లిదండ్రులు కూడా స్కూల్ ఎలా ఉందో, తమ పిల్లలకు రక్షణ ఎలా ఉంటుందో చూసుకోవాలని అన్నారు. స్కూల్ యాజమాన్యం పైన మరియు అనుమతి ఇచ్చిన అధికారులపైన తగు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. చర్యలు చేపట్టని ఎడల ఉద్యమాలు చేపడతామని అన్నారు. ఈ స్కూల్ భవనం చాలా ప్రమాదకరంగా ఉంది అని వెంటనే ఆ భవనాన్ని కూల్చివేయాలని అన్నారు.
పట్టణంలో ఏదైతే ఉన్న ప్రధాన కెనాలు, కాలువ, అదేవిధంగా వాగు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది రోజు రోజుకు కబ్జా అనేది జరుగుతుంది. కబ్జా చేసుకునే వాళ్ళు కబ్జా చేసుకొని ఇండ్లు నిర్మాణం చేసుకుంటున్నారు. మరికొంతమంది కబ్జా చేసుకొని అమ్ముకొని అమ్ముకుంటున్నారు. దీనికి అధికారులు వీళ్లకు ఒత్తాసు పలుకుతూ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అదే సందర్భంగా ఏదైతే ప్రమాదకరమైన వాగు ఒక పక్క పూర్తిగా మూసుకుపోవడం వల్ల చిన్నపాటి వర్షాలకే కాగజ్ నగర్ ఓ సముద్రంలాగా మారే అవకాశం ఉంది, ఓ చెరువులాగా మారే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటున్నా. అదే సందర్భం వీఐపీ స్కూల్ సంబంధించి దగ్గరికి వచ్చాం. వీఐపీ స్కూల్ పూర్తిగా పిల్లర్స్, వాగులో పిల్లర్స్ వేసి పైన స్లాబ్ వేసి నిర్మాణం చేశారు. అందులో కింద కింద కూడా రెండు ఫ్లోర్స్ ఏర్పాటు చేసి బహుశా నాకు తెలిసి ఏ రకంగా పర్మిషన్ పర్మిషన్ ఇచ్చారు, అండర్ గ్రౌండ్ ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారు అనేది మున్సిపల్ కమిషనర్ చెప్పాలి. అదేవిధంగా <clears throat> the ప్లానింగ్ అధికారులు ఏ రకంగా ఇచ్చారని చెప్పేసి భావించాలి. ఎందుకంటే చిన్న ప్రమాదం జరిగినా కానీ పిల్లలు చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ మేనేజ్మెంట్ని పైన చర్య తీసుకోవాలి. ఈ స్కూల్ని వెంటనే మూత పెట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. పైసలు కూడా గడి తింటాడా ఎవడు?
అదే రకం ఉన్నది.
నేను చాలా బాగా నడుస్తుంది మా స్కూల్, ఎంతో విషయం అని చెప్పి మాట్లాడు. ఇంత ప్రమాదం ఎవరైనా చచ్చిపోతే, అది ఒక అక్క చచ్చిపోతే ఓడిపోయాడు, మరి ఇంతమంది పిల్లలు చచ్చిపోతే నువ్వు ఊళ్ళో లేవు ఏమన్నా?